మొగల్ రేకులు అప్పట్లో ఈ సీరియల్ ఒక సెన్సేషన్ అనే చెప్పుకోవచ్చు. ఇందులో పోలీస్ ఆఫీసర్గా ఆర్కే నాయుడుగా నటించి బుల్లితెర హీరో అయ్యాడు నటుడు సాగర్. అప్పటికి చక్రవాకం ధారావాహికతోనూ కూడా బోలెడంత పాపులర్ అయ్యాడు. మరి ఈ ఫేమ్ వల్ల సినిమాల్లో కూడా అవకాశాలు వచ్చాయి. అలా మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా చేశానని, కానీ రంగస్థలం వదిలేసుకున్నానని చెప్తున్నాడు. ఆర్కే సాగర్ హీరోగా నటించిన తాజా చిత్రం the 100. Cyber crimes నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాకి రాఘవ, ఓంకార్ శశిధర్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా జూలై 11న రిలీజ్ కానున్న నేపథ్యంలో ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నాడు సాగర్. ఈ సందర్భంగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా లైఫ్ లో మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా చేయడం నేను చేసిన తప్పు. మొగల్ రేకులు సీరియల్ పీక్స్ లో ఉన్నప్పుడు మిస్టర్ పర్ఫెక్ట్ మూవీలో ఛాన్స్ వచ్చింది. 15 రోజులు డేట్స్ ఇచ్చా, అందులో సెకండ్ లీడ్ నాదే అన్నారు. పెద్ద బ్యానర్ అని ఒప్పుకున్నాను. అప్పటి వరకు నాకు సినిమాలపై పెద్దగా అవగాహన కూడా లేదు. సీరియల్ టీమ్ ను ఎలాగోలా ఒప్పించి మిస్టర్ పర్ఫెక్ట్ టీమ్ కు 15 రోజులు డేట్స్ ఇచ్చాను. మొదటి 3 రోజులు నా షూటింగ్ లేదు. అనుమానం వచ్చి డైరెక్టర్ దశరథ్ ను అడిగితే రేపు నీ సీన్ ఉందన్నాడు. అలా నాపై 2-3 సీన్లు తీశారు. చాలా డిసప్పాయింట్ అయ్యా. సెకండ్ లీడ్ అని వెళ్తే అక్కడంతా రివర్స్ లో జరుగుతోందనిపించింది. నాకు చెప్పిన క్యారెక్టర్ ఇది కాదు కదా అనిపించింది. అదే విషయాన్ని నిలదీశాను. అసలు నాది సెకండ్ లీడేనా అని అడిగా. అందుకు ఆయన అప్పుడప్పుడు క్యారెక్టర్లు మారుతుంటాయి, అర్థం చేసుకోండి అని అన్నారు. చాలా నిరాశ చెందాను. నేను చేయాలనుకుంది ఇది కాదు కదా అనిపించి బయటకు వచ్చేసాను. నా సీన్లు లేపేయమన్నా, నా సీన్లు తీసేయమన్నాను. ఎందుకంటే డబ్బు కోసం సినిమా చేయట్లేదు, వెండితెరపై నా ఎంట్రీ బాగుండాలని చేశానంతే. నా క్యారెక్టర్ని తీసేసి వేరే పాత్రను హైలైట్ చేసుకోండి అని చెప్పా. అయినప్పటికీ సినిమాలో నా రోల్ అలాగే ఉంచారు. ఆ సినిమా ఇంపాక్ట్ నా కెరీర్ పై ప్రభావం చూపించింది. ఆ మూవీ రిలీజ్ అయ్యాక చాలా మంది అలాంటి రోల్ చేసావేంటి అని అడిగారు. అప్పుడే మంచి సినిమాలు చేయాలని డిసైడ్ అయ్యాను. ఇక రంగస్థలం రిజెక్ట్ చేశా. రంగస్థలం మూవీలో కూడా ఆఫర్ వచ్చింది. కానీ మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా దెబ్బతో మళ్ళీ నా పాత్రను ఎటు తిప్పుతారో అంటూనని భయపడి వెనకడిగేశాను. ఆ తర్వాత హీరో ఆది గారిని సంప్రదించారని తెలిసింది. ఆయన కూడా ఒప్పుకోలేదు. కొద్ది రోజులకు ఇద్దరం ఒకేసారి ఒప్పుకున్నాం. అప్పటికే ఆది సుకుమార్ కు ఫోన్ చేసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో తనను సెలెక్ట్ చేశారు అని చెప్పుకొచ్చాడు.